Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి ఈరోజు టెన్ మంత్స్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది తీసుకురాబోతున్నాం. ఈరోజు ఈవినింగ్ వరకు మీకు ఆ పీడిఎఫ్ అనేది అందుబాటులో ఉంటుంది. లాస్ట్ టెన్ మంత్స్ సంబంధించినటువంటి hand writing current affairs P D F మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ అయితే తీసుకోవచ్చు. చాలామంది అభ్యర్థులు కాల్ కూడా చేస్తున్నారు ఎప్పుడు రిలీజ్ చేస్తారని చెప్పేసి. ఆల్రెడీ రెడీ అయిపోయింది. మ్యాక్సిమం ఈరోజు మధ్యాహ్నం లేదా ఈవినింగ్ వరకు మీకు అది మన యాప్లో అయితే అందుబాటులో ఉంటుంది. సో దాన్ని మీరు తక్కువ ప్రైస్కి దసరా సందర్భంగా దాన్ని మనం జస్ట్ టెన్ మంత్స్ యాక్చువల్గా టూ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది, మనం twenty five rupees per month ఇస్తున్నాం. కాకపోతే దాన్ని ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ తోటి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కే మీకు టెన్ మంత్స్ అయితే ఇవ్వబోతున్నాం. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఈరోజు ఈవినింగ్ వరకు ఒకసారి మీరు యాప్కి వెళ్ళి చూసే ప్రయత్నం చేయండి. ఇంకా దాంతోపాటుగా పాలిటీ అండ్ అదేవిధంగా ఎకానమీకి సంబంధించిన టెస్ట్ సిరీస్ పైన కూడా మనం దసరా ఆఫర్స్ అయితే ఇస్తున్నాం. సో దీనిలో భాగంగా మనం నైంటీ నైన్ రూపీస్కే ఈ టెస్ట్ సిరీస్ అయితే ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. చాప్టర్ వైజ్గా డేట్ వైజ్గా టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. చాలామంది అభ్యర్థులు ప్రశ్నలు బాగున్నాయని చెప్పేసి అయితే అంటున్నారు. సో ఎవరైనా కావాలనుకుంటే ఈ రో ఈ దసరా లోపే తీసుకునే ప్రయత్నం చేయండి. తర్వాత వీటి యొక్క ప్రైస్ అనేది పెంచబోతున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి మళ్ళీ వీఆర్ఓల సేవలు అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చూడవచ్చు. ప్రతి రెవెన్యూ గ్రామానికి రెవెన్యూ అధికారి, కొత్త రెవెన్యూ చట్టం రాకముందే పునరుద్ధరణ అని చెప్పేసి ఇక్కడ ఒక మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి ఈరోజు చాలా న్యూస్ పేపర్ల అప్డేట్స్ అయితే ఉన్నాయి. నిన్నటి న్యూస్ పేపర్లో కూడా మనం దీనికి సంబంధించిన అప్డేట్ అయితే చూసాం. సో వీఆర్ఓ ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ల భేటీలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి వెల్లడి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రాష్ట్రంలో మళ్లీ వీఆర్ఓ అదేవిధంగా వీఆర్ఏల సేవలను వినియోగించుకున్నట్లు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మాక్సిమం మనకు మళ్ళీ ఈ పోస్టులు అయితే రాబోతున్నట్లు మనం అర్థం చేసుకోవచ్చు. సో రెవెన్యూ వ్యవస్థను పూర్తిగా ప్రక్షాళన చేసి సామాన్యుడికి అందుబాటులో ఉండేలా తీర్చిదిద్దుతామని చెప్పి చెప్పినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని నియమిస్తామని, ప్రతి రె కొత్త కొత్త రెవెన్యూ చట్టం రాకముందే దీనిపైన తుది నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి కూడా వెల్లడించారు. సో మనకు చట్టం రాకముందే నిన్న మనం ఏది అసెంబ్లీ సమావేశాల్లో మనకి ఏదైతే ఈ రెవెన్యూ చట్టం వచ్చిన తర్వాత వీటిపైన నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి నిన్న న్యూస్ పేపర్లో చూసాం. కాకపోతే ఇక్కడ మనకు దానికి సంబంధించిన మంత్రి అయితే ఈ చట్టం రాకముందే దానిపైన తుది నిర్ణయం కూడా వెల్లడిస్తామని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. సో ఆదివారం మనకు రాష్ట్రంలో రెండు వందల డెబ్బై రెండు స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్లు కావచ్చు, డిప్యూటీ కలెక్టర్లతో డిప్యూటీ కలెక్టర్ అండ్ కలెక్టర్లతో పొంగులేటి ముఖాముఖి ఒక మీటింగ్ అయితే కండక్ట్ చేశారు. సో దానిలో భాగంగా మనకి విషయాలు అయితే వెల్లడించినట్టు చూడవచ్చు. సో దాంతోపాటు వీరికి శిక్షణ కూడా ఇవ్వబోతున్నట్లయితే ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ విషయం అయితే ఉద్యోగులందరికీ శిక్షణ, కొత్తగా ఉద్యోగంలో ఉద్యోగంలో చేరిన వారితో పాటు సర్వీస్లో ఉన్నటువంటి ప్రతి ఒకరికి శిక్షణ ఇస్తామని చెప్పేసి మంత్రి పొంగులేటి చెప్పినట్టు చూడవచ్చు. సో ఉద్యోగాలకు జాబ్ చార్ట్ రూపొందించాలని, దీనిపై కమిటీ ఏర్పాటు చేసి ఇతర రాష్ట్రాల్లో విధి విధానాలను అధ్యయనం చేయాలని అధికారులకు సూచించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించిన జాబ్ చార్ట్ కూడా ఏ విధంగా ఉండాలనేది కూడా ఒక కమిటీని అయితే వేయబోతున్నట్లు కూడా ఇక్కడ మనకు పొంగులేటి వెల్లడించినట్టు చూడవచ్చు. సో మనకు హండ్రెడ్ పర్సెంట్ ఈ వీఆర్ఓకి సంబంధించిన ఉద్యోగాలు అయితే ఉండబోతున్నట్లు మనం అర్థం చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో కూడా ఇచ్చారు, ప్రతి గ్రామానికి రెవెన్యూ అధికారి అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. కొత్త చట్టం రాకముందే నిర్ణయం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అని చెప్పేసి వెలుగులో కూడా మనకు సేమ్ అప్డేట్ అయితే ఇచ్చారు. సో మ్యాక్సిమం మనకు చట్టం రాకముందే వీటిపైన ఒక నిర్ణయం అయితే వెలువడేటువంటి అవకాశం అయితే ఉంది. ఇంకా నెక్స్ట్ విషయం అయితే బ్యాక్లాగ్లకు చెక్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. చాలా చాలా మంచి అప్డేట్ ఇది. సో ముందు స్కూల్ అసిస్టెంట్, తర్వాత ఎస్జిటి ఎస్జిటిల జాబితా, రెండింటికి ఎంపిక అయితే వారికి స్కూల్ అసిస్టెంట్ కొలువు, ఎస్జిటి పోస్టుకు రెండో స్థానంలో ఉన్న వారికి ఎవరైతే ఉంటారో అభ్యర్థి వారికి ఛాన్స్ ఇస్తారంట. సో టీచర్ పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థుల తుది జాబితా నేడు తొమ్మిదిన సీఎం రేవంత్ చేతుల మీదుగా నియామక పత్రాలను చూడవచ్చు. సో ఇదే విధానాన్ని అన్నిట్లో టీఎస్పీఎస్సీ కావచ్చు, ఇంక ఇతర గురుకుల లాంటి రిక్రూట్మెంట్ ప్రాసెస్లో కూడా ఇదే విధానాన్ని అనుసరించాలని అనుకుంటున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఎవరైతే దాని తర్వాత ఉన్నటువంటి మెరిట్ వాళ్ళకు అవకాశం ఉంటుంది కనుక సో ఈ బ్యాక్లాగ్ లేకుండా ప్రతి రిక్రూట్మెంట్లో ఇప్పుడు జరిగినటువంటి రిక్రూట్మెంట్ కావచ్చు, జరగబోయేటువంటి రిక్రూట్మెంట్లో కూడా ఇదే విధానాన్ని అనుసరించాలని కోరుకునే వారు ఖచ్చితంగా లైక్ చేసి కింద మీ ఒపీనియన్ తెలియజేయండి. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థుల జాబితాను సోమవారం ప్రకటించాలని అధికారులు భావిస్తున్నారు. సో ఈ ప్రక్రియలో బ్యాక్లాగ్లకు అవకాశం లేకుండా చర్యలు తీసుకుంటున్నారు. ఈ నెల తొమ్మిదిన ఎల్బీ స్టేడియంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఎంపికైనటువంటి ఎవరైతే అభ్యర్థులు ఉంటారో వారికి నియామపత్రాలు నియామక పత్రాలు అందజేయనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో రాష్ట్రంలో మనకు తెలిసినటువంటి పదకొండు వేల ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి డిఎస్సి నిర్వహించి వాటి యొక్క ఫలితాలను కూడా వెల్లడిస్తున్నారు. అంటే రేపటితోటి మనకు ఈ రోజు ఈ రోజు వన్ is to one అనేది రాబోతున్నట్లు కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. రేపు అంటే నైన్త్ రోజున వీటికి సంబంధించి నియామక పత్రాల యొక్క ఆ కార్యక్రమం కూడా ఉండబోతున్నట్లు ఇక్కడ మెన్షన్ చేశారు. సో దానిలో భాగంగా ఎటువంటి బ్యాక్లాగ్ లేకుండా ఈ నియామకాలను పూర్తి చేయబోతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఇక నెక్స్ట్ విషయం అయితే తొమ్మిదిన కొత్త టీచర్ల నియామక పత్రాలు అంటూ సేమ్ అప్డేట్ ఇక్కడ నమస్తేలో కూడా వచ్చింది. సాయంత్రం నాలుగు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి అందజేత, నేటి సాయంత్రంలోగా కలెక్టర్లకు ఎంపిక జాబితా, పాల్గొన్నటువంటి పదివేల మందికి పైగా అభ్యర్థులు, జిల్లాల వారీగా ప్రత్యేక కౌంటర్లు, టెలికాన్ఫరెన్స్ సిఎస్ శాంతికుమార్ టెలికాన్ఫరెన్స్లో సిఎస్ శాంతికుమార్ వెల్లడి అని చెప్పేసి ఇక్కడ మనకి ఇచ్చారు. సో రేపు దీనికి సంబంధించి ఈరోజు మనకు రిజల్ట్ వస్తుంది. తర్వాత తొమ్మిది నియామక పత్రాలు ఉండబోతున్నట్లు సేమ్ వార్తను ఇక్కడ చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్టయితే మూసీ అభివృద్ధి ఆగదు అంటే ఇక్కడ చూడవచ్చు. ఆ నది పేరు పిల్లలకు పెట్టుకునేలా ప్రక్షాళన చేస్తా అంటూ ఇక్కడ మనకు రేవంత్ రెడ్డి ప్రకటించినట్టు చూడవచ్చు. సో దీనిలో ఇక్కడ మనకి ఏంటంటే నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు పదహారు వందల ముప్పై ఐదు మందికి ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా మూసీ అభివృద్ధి ఆగదని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. సో మీ చేతుల మీదుగానే మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ జరగబోతుందని యువ ఇంజనీర్లను ఉద్దేశించి చెప్పారు. సో ప్రజాప్రభుత్వం ఏర్పడ్డాక తొంభై రోజుల్లోనే ముప్పై ఒక్క వెయ్యి మందికి ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చామని, తెలంగాణ భవిష్యత్తులో యువ ఇంజనీర్లదే కీలకమైనటువంటి బాధ్యత అని చెప్పేసి చెప్పినట్టు చూడవచ్చు. సో అక్టోబర్ తొమ్మిదిన కూడా మనకు పదకొండు వేల ఉపాధ్యాయ నియామకాల పత్రాలు అందించబోతున్నట్లు నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. So tea so next update ఇక్కడ చూసినట్టయితే ఐటీఐలో ఎనిమిది వందల అరవై ఖాళీ పోస్టులు అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. కొత్త కళాశాలలు మంజూరైతే మూడు వేల మూడు వేల వరకు భర్తీకి ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నటువంటి ఉపాధి కల్పన శాఖ అని చెప్పేసి ఇచ్చారు. సో మనకు ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణ సంస్థలు, వాటిని మనం ఐటీఐలు అని చెప్పేసి అంటాం. వాటిని బలోపేతంపై దృష్టి పెట్టినటువంటి సర్కారు వాటిలో ఖాళీ పోస్టులను కూడా భర్తీ చేసేందుకు సిద్ధమవుతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. మనకు ఐటీఐలను ఆధునిక శిక్షణ కేంద్రాలుగా ఏటీసీలుగా మార్చనున్నటువంటి నేపథ్యంలో అన్ని కేటగిరీలో ఖాళీ పోస్టులను ఖాళీ పోస్టులను ఉపాధి కల్పన శాఖ గుర్తిస్తుంది. సో మరోవైపు ఐటీఐలు లేనటువంటి ఏవైతే నియోజకవర్గాల్లో కొత్తగా ఏర్పాటుకు ప్రభుత్వం ప్రతిపాదనలు కూడా స్వీకరిస్తుందట. సో వీటికి ఈ ఏడాది అనుమతులు ఇవ్వనుంది. సో దీంతో భర్తీ చేయాల్సిన పోస్టుల సంఖ్య భారీగా పెరగనున్నట్లు ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో రీసెంట్గా మనకు వీటిని అప్గ్రేడ్ చేయబోతున్నట్టు కూడా మనం వార్త చూసాం. సో దానిలో భాగంగా దానిలో ఉన్నటువంటి పోస్టులను కూడా ప్రభుత్వం భర్తీ చేయాలని చెప్పేసి అనుకున్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అరవై ఐదు ఐటీఐలో దాదాపుగా పదకొండు వందల పోస్టుల వరకు ఖాళీలు ఉన్నాయట ప్రజెంట్. ఒకవేళ కొత్త వాటికి అంటే కొత్త కొన్ని నియోజకవర్గాల్లో ఈ ఐటీఐ లేవు కదా, అక్కడ కొత్త వాటిని కనుక మంజూరు చేసినట్లయితే ఇంకా మూడు వేల వరకు పోస్టుల సంఖ్య పెరగవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ కొత్త గురువులకు సరికొత్త పాఠాలు అంటూ చూడవచ్చు. డిఎస్సి విజేతలకు తొలిసారి ప్రత్యేక శిక్షణ, బుద్ధులు చెప్పాకే బోధనకు అర్హత, మానసిక ధోరణిపైన క్లాసులు, వేధింపులు వేధింపుల చట్టాలను తెలియజెప్పే పాఠ్యాంశాలు ఎన్సీఈఆర్టీ నేతృత్వంలో సిలబస్ తయారని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఎవరైతే మనకు ఇప్పుడు కొత్తగా నియామకం కాబోతున్నటువంటి వారికి శిక్షణ అయితే ఉండబోతుందట. శిక్షణ తర్వాతనే వీళ్ళకు బోధనకు సంబంధించినటువంటి దానికి పంపిస్తారని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే స్టేట్ బ్యాంక్లో పదివేల కూళ్ళు అని చెప్పేసి ఒక అప్డేట్ చూడవచ్చు. సో ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో మనకు పదివేల మందిని నియమించుకోవాలని చెప్పేసి ఎస్బీఐ చూస్తున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. So general banking rules, technical rules కోసం ఈ నియామకాలు చేపట్టున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో డిజిటల్ సర్వీసులను మెరుగుపరిచేందుకు టెక్నాలజీ పైన ఈ ఎస్బీఐ భారీగా ఇన్వెస్ట్ చేస్తుందని చెప్పేసి కూడా ఇచ్చారు. సో ఈ ఇయర్లో దాదాపుగా పదివేల కొలులను వీళ్ళు భర్తీ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ మనకు ఇది నమస్తే తెలంగాణ నిపుణలో ఈరోజు నేను రాసినటువంటి తెలంగాణ మూవ్మెంట్కి సంబంధించిన ఆర్టికల్ అయితే వచ్చింది. చాలా మంచి క్వశ్చన్స్ ఇచ్చాను, విత్ మీకు ఇక్కడ దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి, లేదంటే ఈ పేపర్ క్లిప్ మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, అక్కడి నుంచి చూడండి. ఇంకా ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి ఒక మంచి ఆర్టికల్ వచ్చింది వ్యవసాయానికి సంబంధించి. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకు టెట్ హిస్టరీకి సంబంధించి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఉన్నాయి, వీటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఎవరెస్ట్ ఎత్తు రెట్టింపు వేగం అంటూ ఒక అప్డేట్ రావడం జరిగింది. ఏటా రెండు మిల్లీమీటర్లు పెరుగుదల కోసిలో అరుణ్ నది విలీనం వల్లే అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన శిఖరం ఏది అంటే మనం ఎవరెస్ట్ అని చెప్పేసి తక్కువ చెప్పేస్తాం. ఈ హిమాలయాల శిఖరం ఎత్తు కనుక చూసినట్లయితే మనకు అడుగుల పరంగా చూస్తే ఇరవై తొమ్మిది వేల ముప్పై ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది అడుగులు. అదే మనకి ఇక్కడ మీటర్ల పరంగా చూసినప్పుడు ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు మీటర్లు. అయితే దాదాపుగా ఐదు కోట్ల ఏళ్ల క్రితం ఎవరెస్ట్ ప్రయాణం మొదలైంది. అప్పట్లో మనం ఈ భూ అంతర్భాగంలో ఉండేటువంటి ఇండియా ఫలకం కావచ్చు, అదేవిధంగా యురేష్ యురేషియన్ ఫలకం ఢీకొనడంతో ఈ హిమాలయ పర్వతాలు ఏర్పడ్డాయని చెప్పేసి మనం ఆల్రెడీ ఖండచలన సిద్ధాంతంలో భాగంగా చదువుతాం ఇది. అయితే మొదట్లో ఎవరెస్ట్ ఎత్తు ఎనిమిది వందల ఇరవై అడుగులేనంట, లక్ష సంవత్సరాలుగా క్రమక్రమంగా పెరుగుతూ ఇప్పుడున్నటువంటి ఎత్తుకు చేరిందట. సో ఎవరెస్ట్ ఎత్తు ప్రతి ఏటా అంచనా వేసిన దానికంటే రెట్టింపు పెరుగుతున్నట్లు పరిశోధకులు తాజా అధ్యయనంలో వెల్లడించారు. సో ఇది మనం గుర్తుంచుకోవాలి. అయితే సాధారణంగా ఎవరెస్ట్ ఎత్తు అనేటువంటి జీరో పాయింట్ జీరో ఫోర్ అంగుళాలు అంటే ఒక మిల్లీమీటర్ చొప్పున ప్రతి ఇయర్ పెరుగుతుందని చెప్పేసి అంచనా. కానీ ఇది సంవత్సరానికి ఇప్పుడు జీరో పాయింట్ జీరో ఎయిట్ అంటే డబల్ అంటే రెండు మీ మిల్లీమీటర్ల చొప్పున పెరుగుతుందని చెప్పేసి తాజా అధ్యయనంలో గణాంకాలు చెప్తున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది గుర్తుంచుకోండి. అంటే ఏదైతే ఇక్కడ ఈ సంఖ్యను గుర్తుంచుకోండి, జీరో పాయింట్ జీరో ఎయిట్ అనేది ఎవరెస్ట్ పెరగబోతున్నట్లుగా పెరుగుతున్నట్లుగా తాజా గణాంకాలు అయితే చెప్తున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ రావడం జరిగింది. ఇక్కడ నెక్స్ట్ విషయం అయితే ముఖేష్ మళ్ళీ కంచు మూత అంటే ఇక్కడ చూడవచ్చు. సో పెరూలో జరుగుతున్నటువంటి వరల్డ్ జూనియర్ షూటింగ్ ఛాంపియన్షిప్లో భారత యువ షూటర్ తెలుగు కుర్రాడు ముఖేష్ నేలవల్లి పత పతక పంట పండిస్తున్నాడు అంటే ఇక్కడ చూడవచ్చు. ముఖేష్ ఖాతాలో ఆరో పతకం చేరింది. చాలా చాలా ఇంపార్టెంట్ పర్సన్, ఆరు పతకాలు ఒకటే దాంట్లో సాధించాడు. అది మన తెలుగు ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కనుక పేరు జాగ్రత్త గుర్తుంచుకోండి. ఇతను షూటర్, ఒక షూటర్కి సంబంధించినటువంటి క్రీడాకారుడు. అట్లా కూడా అడుగుతారు, అంటే ఒక పేరు ఇచ్చేసి అతను ఏ గేమ్తో సంబంధం కలిగి ఉన్నాడని చెప్పేసి అంటే కనుక జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇటీవల ఎక్కువగా వార్తల్లో ఉంటున్నటువంటి పర్సన్. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ పన్నెండు రకాల క్యాన్సర్లను గుర్తించేటువంటి రక్త పరీక్ష అంటే ఇక్కడ ఒక అప్డేట్ అవడం జరిగింది బ్రిటన్లో అందుబాటులోకి. ఇక్కడ మనం చూసినట్లయితే ఎన్నో రకాల ఆరోగ్య సమస్యల్ని గుర్తించడంలో రక్త పరీక్ష చాలా కీలకం. పన్నెండు రకాల సాధారణ క్యాన్సర్లను కూడా ముందుగానే పసిగట్టేటువంటి గేమ్ చేంజింగ్ అనదగ్గ రక్త పరీక్షను బ్రిటన్లో అందుబాటులోకి రాబోతున్నట్లు ఇక్కడ ప్రకటించారు. సో క్యాన్సర్ లక్షణాలు రోగిలో బయటపడక ముందే ఈ రక్త పరీక్ష వ్యాధి అంటే దీని ద్వారా కనుక రక్త పరీక్ష చేస్తే ఆ వ్యాధిని బయట పెడుతుందంట. సో ఇది ఎవరు తీసుకొచ్చారని చెప్పేసి అడగవచ్చు, బ్రిటన్కి సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఓకే, ఏ దేశానికి సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు అని మేబీ ఆ రకంగా క్వశ్చన్ అడగవచ్చు. ఇక నెక్స్ట్ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఒకసారి రివిజన్ చేద్దాం. ఆల్రెడీ ఇక్కడ చూడవచ్చు. సో మనకి ఏదైతే ఐఎస్ఎస్ఎఫ్ జూనియర్ ప్రపంచ షూటింగ్ ఛాంపియన్షిప్లో ముఖేష్ నేలవల్లి తన ఖాతాలో నాలుగో స్వర్ణం, ఇంతకుముందు మనం ఆరోది కూడా చూసాం. సో చాలా ఇంపార్టెంట్ పర్సన్ గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ మనకి ఇక్కడ చూసినట్టయితే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడున ముగిసినటువంటి ముగిసిన వారానికి మన విదేశీ మారక ఏదైతే ఫారెక్స్ నిల్వలు ఉంటాయి కదా అవి పన్నెండు పాయింట్ ఐదు ఎనిమిది ఎనిమిది డాలర్ బిలియన్లు అంట. సో దాదాపుగా లక్ష కోట్లు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో పెరిగినటువంటి జీవనకాల గరిష్ట గరిష్టమైనటువంటిది కనుక చూస్తే ఏడు వందల నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది ఐదు బిలియన్ డాలర్లు, దాదాపుగా యాభై ఎనిమిది పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్లు పెరిగిందంట. సో ఇక్కడ దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే ఇది ఇంత పెరగడం ఇదే ఫస్ట్ టైం అని చెప్పేసి చెప్తున్నారు అనమాట మన ఫారెక్స్ నిల్వలు. సో చైనా, జపాన్, స్విట్జర్లాండ్ తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఏడు వందల బిలియన్ అమెరికన్ డాలర్ల విదేశీ నిల్వలను అధిగమించిన నాలుగో ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. సో ఇది మనం గుర్తుంచుకోవాలి. విదేశీ అంటే ఫారెక్స్ నిల్వల పరంగా మన ఇండియా ఇటీవల ఏ స్థానాన్ని ఆక్రమించిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఫోర్త్ ప్లేస్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. అది ఒక్క పాయింట్ని గుర్తుంచుకోండి, మిగతా అంతా మనకు అవసరం లేదు. ఇక నెక్స్ట్ విషయం అయితే దాదాపు టూ పాయింట్ ఫైవ్ గిగావాట్ల పునరుత్పాదక ఇంధన ఉత్పత్తి, అదేవిధంగా హరిత రసాయనాల ఉత్పత్తి కోసం మనకు గ్రీన్ కో గ్రూప్కు సం గ్రూప్కు చెందినటువంటి ఎం ఎం గ్రీన్ సంస్థ అండ్ అదేవిధంగా ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి గెయిల్తో మనకు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నాలుగున అవగాహన ఒప్పందం కూర్చుకుందట. ఇందులో మనకు సౌర అదేవిధంగా పవన విద్యుత్ ప్రాజెక్టులు ఉంటాయంట. అడగవచ్చు, సౌర పవన విద్యుత్ ప్రాజెక్టుల కోసం ఇటీవల ప్రభుత్వం ఈ క్రింది ఏ సంస్థతోటి ఒప్పందం కూర్చుకుందని చెప్పేసి అంటారు డైరెక్ట్గా. సో గుర్తుంచుకోవాల్సింది ఏంటి, ఇక్కడ ఎం గ్రీన్ సంస్థ అనేటువంటి సంస్థతోటి మనకు ఏది గెయిల్ తోటి, సారీ ఇది గెయిల్ అనేది ప్రభుత్వ రంగ సంస్థ. మీకు తెలిసినట్టు ప్రభుత్వ రంగ అంటే ఏంటిది, ప్రభుత్వ రంగ అంటే ప్రైవేట్ పెట్టుబడులు ఉంటాయి, ప్రభుత్వం పెట్టుబడులు ఉంటాయి, వాటిని మనం ప్రభుత్వ రంగ సంస్థలు అని చెప్పేసి అంటాం. సో వాటితోటి ప్రైవేట్ సంస్థ ఇక్కడ ఒప్పందం కూర్చుకుందనమాట. ఇక నెక్స్ట్ కేంద్ర ప్రభుత్వం ప్రయోగాత్మకంగా పద్ధతిని ప్రయోగాత్మక పద్ధతిని ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ ఉంది కదా, మనం ఆల్రెడీ బడ్జెట్లో నేను రెండు వీడియోస్ చేస్తాను, చాలా ఎక్సలెంట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీరు ఆ వీడియోస్ చూడండి. మీకు ఆ బడ్జెట్కి సంబంధించి కేంద్ర బడ్జెట్కి సంబంధించి కనుక మీరు ఆ వీడియో చూసినట్లయితే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. అండ్ రాష్ట్ర బడ్జెట్ సంబంధించి ఇంకొక వీడియో ఆపాను, చాలామంది అడుగుతున్నారు ఆ సెకండ్ వీడియో ఎందుకు ఆపారని. అది నేను సర్వేలో భాగంగా చెప్తాను, మనకు సర్వేలో కూడా సేమ్ అదే ఉంటుంది కనుక అది అందుకని ఆపాను, అది కూడా మీకు చెప్తాను. సో ఇది ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్, మనం ఏదైతే సర్వేలో డిస్కస్ చేసినటువంటి ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ ఉంది బడ్జెట్లో, అది మనకు అక్టోబర్ మూడున అయితే ఆవిష్కరించడం జరిగింది. ఐదేళ్లలో కోటి మంది యువతకు ముఖ్యంగా ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు ఏళ్ల వారికి ఇంటర్న్షిప్ అవకాశం కల్పించినట్టు ప్రభుత్వం లక్ష్యం అనమాట. ఇది క్వశ్చన్ రూపంలో పడుతుంది. ఐదేళ్లలో ఎంతమందికి అని చెప్పేసి అడగవచ్చు. అండ్ ఏ ఏ ఇయర్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు ఏళ్ళ మంది. సో ఎంత బడ్జెట్ ఇప్పుడు రిలీజ్ చేస్తారంటే అరవై ఆరు వేల కోట్లు అనేది రిలీజ్ చేస్తారు. సో ఇవి గుర్తుంచుకోండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఈ పథకం ఈసారి బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. మీరు బడ్జెట్ చదివితే ఇంకా క్లారిటీ వస్తుంది దీనిపైన. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అయితే ఇంకా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయడం చెప్తున్నారు కూడా చాలా తక్కువ మంది లైక్ చేస్తున్నారు. లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అండ్ ఈరోజు ఈవినింగ్ లోపు మీకు టెన్ మంత్స్ కరెంట్ అఫైర్స్ అనేది మన యాప్లోకి రాబోతుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కావాలంటే తీసుకోండి. Thanks for watching. Thank you.